హాయ్ అండి, welcome to my channel. మనం ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తాం కదండి. మనం దీపారాధన చేసేటప్పుడు దేవుడి ఫోటోలు ఎటు ఉన్నా కూడా మనం దీపారాధన చేసే ఒత్తులు మాత్రం ఈ మూడు వైపులా ఉండేటట్టు చూసుకోండి. దీపారాధనలో ఎప్పుడైనా మనం మూడు ఒత్తులు వేయాలండి. అవి ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకోటి ఈశాన్యం దిక్కున, ఇంకొకటి ఉత్తరం దిక్కున ఉండేటట్టు చూసుకోవాలండి. అంతేకాదండి, మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా కడ్డీలతో కానీ అగ్గిపుల్లతో కానీ వెలిగించకూడదండి. ఏకహారతి ఉపయోగించి మాత్రమే వెలిగించాలి దీపారాధన. అంతేకాదండి, మనం దీపారాధన కుందనేది ఎప్పుడు దాని కిందన ఒక ప్లేట్ కానీ ఒక ఆకు కానీ ఉండేటట్టు చూసుకోవాలండి. అలా కాకుండా మనం డైరెక్ట్గా దీపారాధనని కింద నేల మీద అనేది పెట్టకూడదు. దీపారాధన చేసిన తర్వాత అందులో ఒక్కొక్క దీపారాధనలో కొంచెం కొంచెం అక్షంతలు వేసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు కొంచెం పచ్చకర్పూరం కూడా మనం చేసిన ఆ దీపారాధనలో కొంచెం వేసుకుంటే చాలా మంచిది, శుభప్రదం కూడా అండి. ఓకే అండి, thank you.